Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
బద్ధజీవులు భగవంతుణ్ణి ఎన్నడూ స్మరించరు. తీరిక సమయాన్ని వ్యర్థ ప్రసంగాలతోనూ నిష్ప్రయోజనమైన పనుల్లోనూ వెళ్లదీస్తారు. కారణం ఏమైనా అడిగితే, ఏం చేయకుండా ఊరకే ఉండలేను, అందుకే ఈ కంచె కడుతున్నాను అని జవాబిస్తారు. పొద్దుపోకపోతే పేకాట్లో కాలం గడుపుతారు. మహాశయ, మరి ఇలాంటి సంసార జీవులకు తరుణోపాయం లేదా? నిశ్చయంగా ఉంది. అప్పుడప్పుడు సాధు సాంగత్యం, నిర్జన ప్రదేశానికి వెళ్ళి భగవత్ చింతన చేయాలి. దానికి తోడు వివేచన చేయాలి. భక్తి విశ్వాసాలను ప్రసాదించమని భగవంతుణ్ణి ప్రార్థించాలి. విశ్వాసం కలిగితే చాలు, విశ్వాసాన్ని మించింది మరేదీ లేదు. విశ్వాసానికి ఎటువంటి శక్తి ఉందో నువ్వు విని ఉన్నావా? పురాణాల్లో ఇలా పేర్కొనబడింది. సాక్షాత్తు పూర్ణబ్రహ్మ నారాయణుడైన శ్రీరాముడు లంకను చేరటానికి సముద్రం మీద సేతువు నిర్మించవలసి వచ్చింది. కానీ హనుమంతుడు శ్రీరామనామంపై విశ్వాసం ఉంచి ఒక్క గెంతుతో సముద్రాన్ని లంఘించి ఆవలి తీరం చేరాడు. అతడికి సేతువు అవసరం లేకపోయింది. ఒకప్పుడు ఒక వ్యక్తి సముద్రాన్ని దాటపోతున్నాడు. విభీషణుడు ఒక ఆకు మీద రామనామాన్ని వ్రాసి ఆ వ్యక్తి ఉడుపులో ఒక కొసకు దాన్ని కట్టి అతడితో ఇలా అన్నాడు, భయపడొద్దు, విశ్వాసంతో నీటి మీద నడిచిపో. కానీ ఒక్క మాట, నీకు విశ్వాసం నశించిన మరుక్షణమే నీటిలో మునిగిపోతావు సుమా. ఆ వ్యక్తి సునాయాసంగా నీటి మీద నడిచిపోసాగాడు. హఠాత్తుగా అతడికి తన ఉడుపుకు ఏం కట్టిందో చూడాలనే కుతూహలం కలిగింది. అతడు దాన్ని విప్పి చూస్తే ఒక ఆకు మీద రామనామం రాసి ఉండటం కనపడింది. ఇదేమిటి, ఒట్టి రామనామమేనా దీనిపై రాసి ఉంది అనుకొన్నాడు. అతడి మనస్సులో సందేహం తలెత్తిన ఆ క్షణంలోనే నీటిలో మునిగిపోయాడు. ఎవడికి భగవంతుడి మీద విశ్వాసం ఉంటుందో అతడు ఆ విశ్వాస ఫలంతో మహాపాపాల నుండి ఉద్ధరింపబడతాడు. ఇలాంటి కార్యాన్ని తిరిగి ఎన్నడూ చేయనని అతడు భగవంతుడికి మొరపెట్టుకుంటే అతడు దేనికి భయపడనక్కర్లేదు సుమా.